హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేము తిరుపతి వెళ్ళిన తరువాత Srikalahasti వెళ్ళాము అని లాస్ట్ వీడియోలో చెప్పాను కదా. సో అక్కడ మేము ఏమేమి చూసాము, ఎలా వెళ్ళాము, మేము చేసిన మిస్టేక్స్ ఏంటి, అక్కడ మనల్ని ఎవరు ఎలా చీట్ చేస్తారు అనే విషయాల గురించి ఈ వీడియోలో చెప్తాను. సో నెక్స్ట్ టైం వెళ్ళేటప్పుడు మీరు ఇలా చేయండి. Srikalahasti ప్రపంచంలోనే ప్రాణమున్న శివలింగం. ఇది పంచభూతాల్లో ఒకటైన వాయులింగం అన్న విషయం తెలిసిందే. మేము తిరుపతి నుంచే కాళహస్తి వెళ్ళాము. ఇక్కడ ప్రవహించే నది పేరు సువర్ణముఖి. ఇది ఉత్తర వాహిని నది, అంటే ఉత్తరం వైపుగా ప్రవహిస్తుంది. ఉత్తరం వైపుగా ప్రవహించే నదులు చాలా శక్తివంతమైనవి. అందుకే అక్కడ స్నానం తప్పకుండా చేయాలి. ఇక్కడ స్నానం చేస్తే సాక్షాత్తు గంగలో స్నానం చేసిన పుణ్యం లభిస్తుందట. చాలామంది స్నానం చేయకుండానే వెళ్ళిపోతారు. సో అలా మాత్రం చేయవద్దు. అసలు ఈ నది ఇక్కడకు ఎలా వచ్చింది, ఎవరు దీన్ని తీసుకువచ్చారు అనే విషయాలు తెలుసుకుందాం. ఈ స్వర్ణముఖి నదిని అగస్త్య మహాముని తన తపశ్శక్తితో ఇక్కడకు రప్పించారట. ఒకసారి అగస్త్య మహాముని ఇక్కడకు అంటే Srikalahasti కి వస్తారట. Srikalahasti కైలాసంలా కనిపించింది ఆయనకు. కానీ గంగను వెతుకగా ఎక్కడా గంగ కనిపించలేదట. అప్పుడు ఆయన గంగ కోసం తపస్సు చేశారు. కానీ ఎంతకు గంగ రాకపోవడంతో ఏమిటా అని తన తపశ్శక్తితో చూడగా కొంచెం దూరంలో గణపతి శక్తి కనిపించిందట. అప్పుడు ఆయనకు అర్థమై అక్కడ ఉన్న గణపతిని ప్రార్థించి తరువాత గంగ కోసం ప్రార్థించగా ఇక్కడ గంగ ప్రవహించిందట. ఇక్కడ వెలసిన గణపతే పాతాళ గణపతి. ఆలయంలోకి వెళ్లే ముందు ఒక పక్కగా పాతాళ గణపతి ఆలయం కనిపిస్తుంది. ఇది చాలా చిన్న ద్వారం ఉన్న ఆలయం. కేవలం కూర్చుని మాత్రమే లోపలకు వెళ్ళాలి. ఇరవై అడుగుల లోతులో పదిహేను మెట్ల కింద ఉంటాడు ఈ గణపతి. ఈ ఆలయంలోకి ఒక్కసారికి పది మందిని మాత్రమే పంపిస్తారు. ఇక్కడ ఉన్న గణపతి ఉత్తరముఖంగా ఉంటాడు. ఇక్కడ ఉన్న పాతాళ గణపతి దగ్గరకు వెళ్ళిన తరువాత ఆయనను గజనన అంటూ నాలుగు సార్లు స్మరించాలట. మేం అయితే గణేష చల్లగా చూడు స్వామి అని అనుకున్నాం. అప్పుడు మాకు ఈ విషయం తెలియదు. ఇక్కడ గణపతిని దర్శించటం వలన ఆటంకాలు తొలగుతాయని నమ్ముతారు. ఇక స్వర్ణముఖి నది విశిష్టత తెలియాలి అంటే మీకు ఒక కథ తెలియాలి. అది చాలామందికి తెలిసే ఉండవచ్చు, అయినా ఒకసారి చెప్తాను. పూర్వం పాండ్యదేశంలో నకీరుడు అనే ఒక మహాపండితుడు ఉండేవాడు. అతనికి నాకన్నా గొప్ప కవి లేరు అనే అహంకారం ఉండేది. దాంతో చుట్టుపక్కల రాజ్యాల్లోని కవులను పిలిచి వాళ్ళని ఓడించి చివరకు వారు ఆత్మహత్య చేసుకునేలా చేసేవాడు.
ఒకసారి పరమశివుడు ఈ నకీరుని పరీక్షించి బుద్ధి చెప్పాలని తలిచి ఆయనే మారువేషంలో వచ్చి పార్వతీదేవి కేశాల గురించి ఒక చిన్న కవిత వినిపిస్తాడు. ఆ కవితలో పార్వతీదేవి కేశాల నుంచి సుగంధ పరిమళం వస్తుంది అనే అర్థం ఉంది. దానికి నకీరుడు, నీకు తెలుసా పార్వతీదేవి కేశాల నుండి సుగంధం రావడం అంటూ వాదిస్తాడు. అప్పుడు పరమేశ్వరుడు, నాకు తెలుసు, నాకు కాక ఇంకా ఎవరికి తెలుసు అంటూ ఆయన ఎవరో తెలిసేలా తన మూడవ కంటిని చూపిస్తాడు. కాని అహంకారంతో ఉన్న నకీరుడు, నువ్వు మూడవ కన్నే కాదు, నీకు ఒళ్ళు అంతా కళ్ళు ఉన్నా కూడా నేను నమ్మను అంటూ హేళనగా మాట్లాడతాడు. శివుడితో వాదనకు దిగుతాడు. దాంతో ఆగ్రహించిన శివుడు అతనిని, నువ్వు ఏ పాండిత్యం అయితే చూసుకొని గర్విస్తున్నావో అది నశించిపోయి నీకు కుష్ఠువ్యాధి ప్రాప్తించుగాక అని శపిస్తాడు. నకీరుడు క్షమించమని వేడుకోగా, నువ్వు కైలాసానికి వచ్చి నన్ను దర్శించు, అప్పుడే నీ పాపాలు తొలగుతాయి అంటాడు శివుడు. ఇక చేసేదేమీ లేక అలా కుష్ఠువ్యాధితో కైలాసానికి బయలుదేరతాడు. కొండలు ఎక్కుతూ నడుస్తూ వెళ్తూ ఉంటాడు. అలా వెళ్తూ ఉండగా అతని కష్టాన్ని చూసిన కుమారస్వామి అక్కడ ప్రత్యక్షమై, నువ్వు కుష్ఠువ్యాధితో ఇలా ఎక్కడికి వెళ్తున్నావు అని ప్రశ్నించగా జరిగిందంతా చెప్తాడు నకీరుడు. దానికి కుమారస్వామి, నువ్వు ఇలా ప్రయాణించడం కష్టం, అందుకే ఒక పని చెయ్యి, నువ్వు ఇక్కడే కళ్ళు మూసుకుని ఆ పరమశివుణ్ణి ప్రార్థించు. నువ్వు ఎప్పుడైతే కళ్ళు తెరుస్తావో అప్పుడు నీకు ఎదురుగా ఒక నది ప్రవహిస్తుంది, అదే గంగ. అక్కడ ఒక ఆలయం కనిపిస్తుంది, అదే కైలాసం. నువ్వు ఆ నదిలో స్నానం చేసి అక్కడ ఉన్న శివుణ్ణి ప్రార్థించు అని చెప్తాడు. అలాగే అని కళ్ళు మూసుకుని కూర్చుంటాడు నకీరుడు. అలా కొన్ని నెలల తరువాత ఆయన కళ్ళు తెరిచేసరికి ఎదురుగా ఒక నది కనిపిస్తుంది, వెనుక ఆలయం కనిపిస్తుంది. అతను ఆ నదిలో స్నానం చేయగానే అతనికి ఉన్న వ్యాధి తొలగిపోతుంది. అప్పుడు అతను శివుడిని దర్శించుకుంటాడు. ఆ నకీరుడు స్నానం చేసిన ఆ నదే ఈ స్వర్ణముఖి నది. ఆ కైలాసమే ఈ Srikalahasti. అందుకే ఈ క్షేత్రాన్ని దక్షిణ కైలాసం అని కూడా పిలుస్తారు. ఇక ఇక్కడ మొబైల్స్ పెట్టడానికి ఒక ర్యాక్ ఉంటుంది. అక్కడ ఫైవ్ టు టెన్ రూపీస్ అంటారు, but fifty to hundred rupees తీసుకుంటారు. సో మొబైల్స్ దగ్గర జాగ్రత్త. వీలైతే ఎక్కువగా చేంజ్ తీసుకుని వెళ్ళండి, ఎందుకంటే ఎక్కడ అంటే అక్కడ అందరూ అమౌంట్ అడుగుతూనే ఉంటారు పోలీసుల దగ్గర నుంచి. ఇక మా దర్శనం అయితే బాగా జరిగింది. వన్ అవర్లో దర్శనం అయిపోయింది. ఇంకేంటి, కథ కంచికి మేమింటికి. Srikalahasti గురించి మరిన్ని విశేషాలతో next video. Until that, take care, bye bye. Thank you for watching. Please like, share and subscribe.